మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తం రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండుగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాముల దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూజ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి ఇచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కానీ లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెలకు రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణు ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడు తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడినా పర్లేదు చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడు ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆవి మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోద అనంతరం ద్రౌపదీ దేవి కూడా ఊడిపోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆవిని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ వలిస్తూ ఉంటారు వల్చేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంకక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపల లేదు మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరులు అయిపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన చూడలే ఉంది ఆయన లోపలి నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 నేరస వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడే గానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చెయ్యలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబంధన ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది తీసుకొచ్చేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెలను తోడ పుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళ కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి ఇప్పుడైతే ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక ఇదే సం ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చెప్పేది ప్రతి ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను మొత్తం స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇక దాని గురించి వెళ్ళక్కర్లేదు రాజకీయాల దగ్గరికి వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్తుకే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం అంటే మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడ వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మా సంగమం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవ్వాలి ఇప్పుడు మనము మిథున్ రాశి వారికి జన్మంలోనే గురువు శుక్రుడు రెండు రాసుల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది జన్మంలో గురువు శుభ ఫలితములను ఇయ్యజాలడు అనేది తనుభావం కాబట్టి కొంత అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశం చిన్నప్పటి అవకాశం ఉన్నది అలాగే మన ఆలోచన ధోరణి కానీ మన ప్రవర్తన కానీ కొంచెం ప్రతికూలంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి మనసంతా చికాక్గా ఉంటుంది మనసు మంది తనుభావం కదా అని చేత మనసుకి ఎందుకో ఒక ఒక హుషారు లేనటువంటి తత్వంగా ఉంటుంది నైరాశ్యం అన్నీ కలిపి ఉంటుంది అలాగే శుక్రుని యొక్క సంచారం కూడా అక్కడ ఇరవై రోజుల పాటు జరుగుతున్నది ద్వితీయంలో అలాగే తృతీయంలో ఒక పదకొండు రోజులు జరుగుతున్నది ఈ శుక్రుని యొక్క సంచారం మాత్రము అటు జన్మంలో ఇరవై రోజులు ద్వితీయంలో పదకొండు రోజులు మొత్తం నెలంతా కూడా శుభ ఫలితాలే ఇస్తాడు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు మనకి ధనానికి మాట వాక్కు కుటుంబం నేత్రాలకు సంబంధించి వీటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలన్నీ భగవాన్ ఐరో రోజులు ఇస్తాడు ఇక పదకొండు రోజులు కూడా చక్కటి ఫలితాలు ఇస్తున్నాడు అక్కడికి వచ్చినప్పటికీ ఏంటంటే మన ఇంట్లో వారు కానీ ఆఫీసులో కానీ లేదా మిత్రులు కానీ బయట ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కానీ అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు మీ మీ యొక్క మిమ్మల్ని ఆదరిస్తారు మీకు మంచి మాటే ఉంటుంది మంచి పల్లవాడు మంచివాడు అనేటట్టు ఒక చక్కటి ఉండి వాళ్ళు మీకు హెల్ప్ఫుల్గా అంటే సహాయకారిగా ఉంటారు ఈ ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు మీకు కలగ చేస్తూ ఉన్నాడు ఇంకా రవి కనుక తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానం ద్వితీయ స్థానంలో రవి సంచారం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులే ఉంటాయి కుటుంబం అంటే రవి కూడా రెండు రాష్ట్రంలో సంచారం చేస్తూ ఉన్నారండి ఒకటి రెండో స్థానంలోనూ మూడవ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు జన్మ అదే ఏంటంటే ద్వితీయ స్థానంలో పదిహేడు రోజులు మాత్రం మీకు అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలడు అని కూడా మొత్తంగా ధనాన్ని ఆదాయం తగ్గించటము కుటుంబంలో ఒక సంతోషం లేకుండా ఏదో చిన్నపాటి జ్వరాలు చేయట అవకాశం ఉంటుంది అలాగే మాటలో కూడా కఠినత్వం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ పదిహేడు రోజులు ఇస్తే పద్నాలుగు రోజులు తృతీయంలో కాబట్టి ఆ ఈ పదిహేడు రోజులు మొన్న పెట్టినటువంటి కష్టాలు మర్చిపోయేంత స్థాయిలో తృతీయ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం మీకు శుభ ఫలితాలను ఇస్తాడు ఇంట్లోను బయట అందరూ కూడా మీకు చాలా సహాయ సహకారంగా మనస వాచ కర్మల అన్ని రకాలుగా మీకు సహకారం చేస్తుంటారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రవి యొక్క సంచారం వల్ల కలుగుతుంది అలాగే బుధుని యొక్క సంచారం కూడా ద్వితీయ తృతీయ రెండు స్థానాలలో జరుగుతుంది ఈ రెండు స్థానాల్లోనంటే అంటే రెండవ స్థానంలో బుధుడు ఇరవై ఎనిమిది రోజులు అంటే ఎక్కువ రోజులు మోస్ట్ ఆఫ్ ది డేస్ మనకి ఎక్కువ రోజులు ఇరవై ఎనిమిది రోజులు అంటే ముప్పై ఒకటిలో ఎనిమిది మూడు రోజులు ఎక్కువగా మీకు ఇరవై ఎనిమిది రోజులు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో ఆదాయం పెరగ ఆదాయం పెరగటం ఆదాయం పెరగటం కుటుంబంలో అందరూ ఆనందంగా ఉండటం మాట ఆయన ఆయన పేరే సౌమ్యుడు ఆయన చాలా సౌమ్యంగానే ఉంటాడు ఎంత కోపం వచ్చినా కూడా సౌమ్యంగానే ఉంటుంది ఇప్పుడు కొట్టాలన్నా కూడా మెత్తగా కొట్టడం వేరు గట్టిగా కొట్టడం వేరు ఆ విధంగా ఉంటుంది బుధుతోటి వ్యవహారం అని ఆ మూడు రోజులు కొంచెం ఇబ్బంది పడినప్పటికీ ఇబ్బంది పెట్టినప్పటికీ మొత్తం మీద ఇరవై ఎనిమిది రోజులు మీకు అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నాడు రవి కూడా కొంత పర్వాలేదు కొద్ది రోజులు ఇక్కడ బుధుడు కూడా ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు రవి కంటే కూడా కాకపోతే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం చెప్పుకున్నట్టయితే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం మంచి ఫలితాలు ఇస్తుంటుంది మీరు కూడా అందరి సహాయ సహకారాలు అందరి యొక్క సహాయ సహకారం ఇంట బయట ఉద్యోగ స్థలంలో వ్యాపార స్థలంలో మనిషి అన్న వాడు ఏదో ఒక వృత్తి చేస్తూనే ఉంటాడు కదండి అక్కడ ఆ ప్రదేశంలో ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గర ఉంటే చుట్టుపక్కల కూడా బాగుండాలండి వాళ్ళు లేకపోతే అది కూడా చికాకే వాళ్ళతో తెల్లారిస్తే వాళ్ళతో గడువంటికి బయటికి వెళ్ళాలంటేనే భయం ఇలా ఉంటూ ఉంటుంది వ్యవహారం చేత అది కూడా చాలా అత్యవసరమైనటువంటి విషయం కాబట్టి ఇక్కడ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాడు కూడా మీకు అనుకూలమైన ఫలితాలే కేతు వల్ల కూడా కలుగుతూ ఉంటాయి అందుచేత మనకి కేతు కూడా అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నాడు ఇక కుజుడిని తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో కుజుడు అనుకూలమైన ఫలితంలోని ఇవ్వజానుడు ఇక్కడ తల్లిగారి విషయంలోను విద్య విషయంలోను భూమి గృహాలు అన్నిటికీ కూడా కారకుడు కుజుడే అటువంటి వాడు కుజుడు కారకుడైనటువంటి వాడు కుజుడు అక్కడ చతుర్థ స్థానంలో ఉండటం వల్ల కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది అంటే విద్య విషయంలో ఇవన్నీ అదే కాకుండా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు వాహన వ్యాపారం చేస్తూ ఉంటారు కొంతమంది కొంతమంది కొత్తవి షోరూమ్ పెట్టి చేస్తూ ఉంటారు కొంతమంది పాత ఇవ్వకుండా దానికి రిపేర్లు చేసే లేకపోతే వాటి మీద ఫైనాన్స్ ఇచ్చి వాడి ఇవ్వకపోతే వాడి దగ్గర గుంజుకున్నాం ఏదో దాన్ని మళ్ళీ బాగు చేసుకుని అమ్ముకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అటువంటి ఈ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి కుజుడు ఈ నెల మాత్రమో అనుకూలం కాదు ఇది గుర్తుపెట్టుకోండి ఇకపోతే భాగ్యస్థానంలో రెండు గ్రహాల యొక్క సంచారంగా మనం చెప్పుకోవాలి ఒకటి రాహు అయితే దశమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతి చేత భాగ్యస్థాన ఫలితాలను ఇస్తూ ఉన్నాడు ఇక్కడ భాగ్యస్థానంలో అటు శని కానీ రాహు కానీ శుభలితాలు ఇవ్వాలి రండి దానివల్ల వచ్చేటటువంటిది ఏంటంటే నష్టము ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది కలహాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్త తీసుకోవాలి అలాగే మీరు ఏదైనా గుడికి గోపురాలకు వెళ్ళాలనుకుంటే వెళ్ళడానికి కూడా కొంత ఇబ్బంది దగ్గరలో ఉన్న గుడికి కూడా వెళ్ళలేని పరిస్థితులు వస్తూ ఉంటాయి కానీ వెళ్ళండి వెళ్తేనే మంచిది కొన్ని వీటి నుంచి మనకు బయటపడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది శని రాహుల్ ఇద్దరు కూడా భాగ్యస్థాన సంచారం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం వెలుగుతాయి ఉన్నాయి అయితే ముఖ్యంగా వీరికి ఇక్కడ ఈ మిథున రాశి వారికి చెప్పాలి అన్నట్టయితే నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహం ఉన్నది శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు బుధుడు అనుకూలంగా ఉన్నాడు రవి అనుకూలంగా ఉన్నాడు కేతు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీకు ఒక యావరేజ్గా మొత్తం మీద మిథున రాశి వారికి ఒక రకంగా బాగుందని చెప్పవచ్చు అని మీరు ఏదైనా ఒక కొత్త పనిని కానీ చేయాలన్నా లేదా మధ్యలో ఉడిచిపెట్టేసారి చేసుకున్న దాన్ని మళ్ళీ పునః ప్రారంభించాలన్నా అవి కూడా చేయండి మంచి ఫలితాలన్నీ కూడా మీకు ఈ గ్రహాలన్నీ పట్ల జరిగే అవకాశం ఉన్నది ప్రతికూలంగా ఉన్న గ్రహాలకి మీరు ఏ వస్తుంది విన్నారు కదా అని చేత అవి కూడా ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూ నిత్యం మనం పూజించేటటువంటి వాటిలో నాగ్రహాలు కానీ తత్సంబంధమైన ఏ ప్రార్థన అయినా సరే చెయ్యండి సర్వశుభాలు పొందాలి శుభం పోయాలి